Hello guys, welcome back to our channel Vicky Lucky Talkies. So ఇవాళ వీడియోలో ఆల్రెడీ మీరు తమ్మునేల్ చూసారు కదా ఫ్రెండ్స్, delhi నుంచి మా శ్రీవారు ఏం తీసుకువెళ్ళారు. సో ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ చూసారు కదండి, మా వారు వైజాగ్ వెళ్ళారు. వెళ్ళే ముందు వెడ్నెస్డే మార్కెట్ అయింది. సో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అంటే మంత్స్ బేబీస్. సో వాళ్ళ కోసం బట్టలు, షూస్, చెప్పులు అవి తీసుకున్నాం. సో అవైతే ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఆ రోజు ఫుల్ వర్షం పడింది. సో వర్షం తగ్గాక సెవెన్ థర్టీకి అలా మార్కెట్కి వెళ్ళాం. సో కొంతమందికి తీసుకోవాలని చెప్పి వెళ్ళాం. సో ఈ షూస్ అయితే తీసుకున్నాం. ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మార్కెట్లో ఎలా ఉంటాయన్నది నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు చూపించిన షూ మా అన్నయ్య వాళ్ళ బాబుకి, వాడు ఎయిట్ మంత్స్. అండ్ ఈ షూ వచ్చేసి మా లక్కీకి. ఈ టైప్లోనే టూ షూస్ తీసుకున్నాం, green colour and pink colour. So pink colour వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాపకి, మా యషికి. సో మా చెల్లి వాళ్ళ పాప పేరు యషిక, మా పాప పేరు లషిక. సేమ్ ఇద్దరికి ఒకలాంటివే తీసుకున్నాం, green colour and pink colour. ఈ షూస్ ఎంత కాస్ట్ ఉంటాయి అనుకుంటున్నారో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో delhi market అంటారా, బార్కింగ్ ఏం లేదండి. సో వాళ్ళు అక్కడ ఫిక్స్డ్ రేట్ పెట్టేస్తారు. సో ఎంత కాస్ట్ అయితే మనం అంత మనీ ఇచ్చేయాల్సిందే. నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి వాచ్ తీసుకున్నామండి. సో పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి టూ వాచెస్ తీసుకున్నాం. కానీ ఒకటేమో వాడు బ్యాటరీ పెట్టేటప్పుడు చెప్పాడు ఇది ఖరాబ్ అయిపోయిందండి, ఇంకోటి ఏదైనా తీసుకోండి అని చెప్పేసి. ఇంకోటి మాకు అంతగా పెద్దగా ఏం నచ్చలేదు. సో ఇది ఒకటి నచ్చింది, అది ఒకటి నచ్చింది, అది చాలా బాగుంది పింక్ కలర్, బట్ అది వచ్చేసి డ్యామేజ్ అయిపోయింది, ఇంకో వదిలేసాం. సో ఇంకా నా ఫోన్కి ఫోన్ కేస్ తీసుకున్నాను. ఆ రోజు వర్షం వల్ల పెద్దగా ఏం లేదండి మార్కెట్. సో అక్కడక్కడ ఉంటే మేము మాకు నచ్చిన వెళ్ళి తీసుకొచ్చాము. సో ఇది ఇంట్లో ఉన్న హెయిర్ బ్యాండ్, లాస్ట్ టైం తీసుకున్నాను ఒక టూ హెయిర్ బ్యాండ్స్, అదొకటి మా చెల్లి వాళ్ళ పాపకి పంపించేస్తున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్ కీస్ అండి. అండ్ అలానే ఇవి వచ్చేసి five rupees items. So hand keys five రూపీసే, ఈ కోన్ ఫైవ్ రూపీసే. సో వినాయక చవితి వస్తుంది కదా, పెట్టుకుందామని తీసుకున్నాను. కొన్ని కొన్ని బాగానే ఉంటాయండి రీజనబుల్ ప్రైస్కి. సో పెద్దగా ఏం నచ్చలేదు నాకు delhi market అయితే. సో ముంబైలో అయితే మార్కెట్ చాలా బాగుంటుందండి షాపింగ్కి. సో బట్టలకైనా చెప్పులకైనా దేనికైనా ముంబై అయితే బెస్ట్ అండి. ఇంకా నైట్ వేర్ టైప్ తీసుకున్నానండి మా చెల్లి వాళ్ళ పాపకి. సో ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, నచ్చాయా మీకు? సో ఇదైతే జంప్ షూట్ టైప్ అండి, ఇది బాగుంటుంది. So baby pink colour. So first చూపించింది sea green colour night wear. ఈ డ్రెస్సెస్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి. సో మీరు గెస్ చేయండి ఎంత ఉంటాయి అన్నది. సో అలానే ఇంకో కలర్ తీసుకున్నాం, ఆరెంజ్ కలర్. సో డైలీ వేర్కి అయితే బాగుంటాయండి. అలానే పార్టీ వేర్ కూడా చూసాము, కానీ సైజ్ సెట్ అవ్వలేదు, సో అందుకనే తీసుకోలేదు. సో ఇది ఆరెంజ్ కలర్ నైట్ డ్రెస్.
సో ఈ త్రీ పేర్స్ అయితే తీసుకున్నాను. రెండు మా చెల్లి వాళ్ళ పాపకని, ఇంకోటి మా అన్నయ్య వాళ్ళ పాపకని తీసుకున్నాను. సో అలానే మ్యాటీస్ అండి. సో ముంబై మా ఫ్యామిలీ అంతా వచ్చారు, అప్పుడు మ్యాటీస్ అక్కడ బాగున్నాయి తీసుకున్నారు. సో ఈసారి ఇక్కడ నుంచి పంపించాను మా అమ్మ వాళ్ళకి అండ్ మా పిన్ని వాళ్ళకి. సో మా మమ్మీ ఎప్పటి నుంచో చెప్తుంది పంపించమ్మా తీసుకో అమ్మా అని చెప్పేసి. లాస్ట్ టైం నాకు నాకు కనిపించలేదండి లీవ్కి వెళ్ళేటప్పుడు, అప్పుడు నేను తీసుకోలేదు. సో ఈసారి ఇక్కడ ఉన్నాయి, ఇప్పుడు తీసుకున్నాను. సో ఇవే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు, దట్టు వర్షం ఒకటి ఆ రోజు పెద్దగా షాపింగ్ కూడా ఏం పెట్టలేదు. అక్కడక్కడే పెట్టారు మార్కెట్, పెద్దగా క్రౌడ్ కూడా ఏం లేదు. అసలు మార్కెట్కి వెళ్తే చాలా బీడు ఉంటుంది. మా చెల్లి కూడా పాపం పాపకి ఫోటోషూట్ చేయిస్తాను, మంచి వెస్ట్రన్ వేర్ ఉంటే పంపించు అనేసి అన్నది. బట్ బ్యాడ్ లక్ అండి, ఏమీ లేవు ఇక్కడ పెద్దగా. ఉన్నాయి కానీ సైజ్ సెట్ అవ్వలేదు. ఒక టూ డ్రెస్సెస్ చూశాను, మరీ పెద్ద సైజ్ అవి.
సో చూడాలి, మేము నవంబర్లో వెళ్తాం, కానీ వింటర్ సీజన్ వచ్చేస్తుంది కదండి, ఇక్కడ అన్నీ ఇంకా వింటర్ క్లోత్స్ పెట్టేస్తారు. చూడాలి, తీసుకోవాలి ఎలా అయినా సరే. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. So in next video guys, bye, take care.